కోనేటంపేట ఈ ఊర్లో సారు పుట్టి, ఈ మట్టిలో పెరిగి, ఈ గాలిని పీల్చి, ఈ నీరు తాగి, ఈ గ్రామస్తుల ప్రేమ అభిమానాన్ని సంపాదించుకొని వీళ్ళ ఆశీర్వాదంతో యావత్ ప్రపంచం, భారతీయులే కాదు ఇతర దేశాల వాళ్ళు కూడా వారిని అభిమానించేవారు, ఆనందంగా పలకరించేవారు, ఆప్యాయతతో ఉండేవారు. And their love and affection was always there. ఒక వ్యక్తికి ఈ సాధన అన్నది జరుగుతుందా అంటే మామూలుగా వింటే అది క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. కానీ here sir has proved. ఇందాలందరూ మాట్లాడుతూ వారిలో ఉన్న గొప్పతనం పలు సందర్భాల్లో నేను చెప్పిందే. వారి పాట, వారి మాట, వారి యాక్టింగ్, వారి సంగీత దర్శకత్వం, వారి నిర్మాతగా ఇవన్నీ ఒక శిఖరం అయితే వ్యక్తిగా ఆయన ఇంకొక శిఖరం. అందరూ వారిని అభిమానించేది, ప్రేమించేది ఎందుకంటే ఆ మనస్తత్వం, ఆ వ్యక్తిగతం, ఆ మంచితనం, దానికి అందరూ వారిని ప్రేమించేవారు. ఆయన ఏమిదైనా ప్రపంచంలో ప్రతి ప్రతి వ్యక్తి ఏమైనా నచ్చకపోవచ్చు, బట్ అది కూడా చాలా సున్నితంగా, చాలా నవ్వుతూ, హర్ట్ అవ్వకుండా అర్థమయ్యేటట్టు చెప్పేవారు. అది ఒక క్వాలిటీ. అది నాకు తెలిసి అందరికీ సాధ్యం కాదు. అది మా సార్ ఒక్కరికే సాధ్యమైంది. పలు సందర్భాల్లో చెప్పేవారు, నేను నా పెళ్ళైన కొత్తల్లో ఎప్పుడో ఒకసారి ఇక్కడికి తీసుకొచ్చారు, మళ్ళీ వాడే రావడం. ఇది ఈ వాతావరణం చూసిన తర్వాత మనం వన్స్ ఇన్ అవే అక్కడికి వెళ్ళి స్పెండ్ చేయాలండి, వీళ్ళు ప్లాన్ అప్ అండి అంటుండేవారు. బట్ అందరికీ తెలిసిందే, he was so busy. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం అలా తిరుగుతూనే ఉండేవారు. So later on in life we thought అందరం అలా కలుస్తాం అనుకున్నాం, బట్ అన్ఫార్చునేట్ అన్ఫార్చునేట్ అగైన్ పలు సందర్భాల్లో చెప్పినట్టే నేను ఈ భూప్రపంచం మీద ఉన్నంత వరకు నాలో ఆ గిల్ట్ ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే నేను రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ చేస్తున్నప్పుడే వారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అక్కడ వాతావరణం ఏంటి అని అడగడం జరిగింది. జాగ్రత్తలు తీసుకుంటున్నారు అన్నారు. అంటూ, సార్ మాకే ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మీకు డెఫినెట్గా ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటారు అని అన్నాను. ఆ మాట మీద ఆ నమ్మకంతో అక్కడికి వచ్చారు. బట్ అన్ఫార్చునేట్లీ ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకోలేకపోయాను. ఇది మాత్రం నా జీవితాంతం నేను ఉన్నంతకాలం ఇది నాలోనే ఉంటుంది. వన్స్ అగైన్ సభాముఖంగా మీ అందరికీ వారి పట్ల ఉన్న అభిమానాన్ని, ప్రేమని మీరు చూపిస్తున్నారు. దాన్ని దూరం చేసినందుకు పరోక్షంగా అయినా కూడా నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను.
గాయకుడిగా, ఒక గొప్ప వ్యక్తిగా అందరికీ బాలుగారు తెలుసు. కాకపోతే ఇంట్లో వాళ్ళగా మాకేంటంటే, ఈ ఊరికి ఎప్పుడన్నా మేము ప్రయాణం కడుతున్నాం అన్నప్పుడు అసలు ఆయన కంప్లీట్గా మారిపోయేవారు. ఒక వంద శాతం ఉత్సాహం అధికంగా వచ్చేసేదానికి. ఊరి పొలిమర్లకు వస్తున్నాం, శివార్ల దగ్గరకు వస్తున్నాం అనగానే ఎన్ని కబుర్లు చెప్పేవారో ఈ ఊరి గురించి, ఇక్కడ తను ఎలా ఆడుకున్నాడు, చదువుకున్నాడు అన్నీ చెప్పేవాడు. లోపలికి కూడా వెళ్ళేవాడు కాదు, ఆ వరండాలోనే కాళ్ళు చాపుకొని కూర్చునేవాడు. ఇంకా అందరూ వచ్చి చుట్టూతా నిలబడి చక్కగా ఆయనతో కబుర్లు చెప్పుకుంటూ చాలా ఎంత రిలాక్స్డ్గా ఉండేవారంటే ఆయన చాలా ఏదో ఎనర్జీ అంతా తీసుకుంటున్నట్టుగా, మంచి శక్తిని పొందుతున్నట్టుగా ఆయన చాలా చాలా ఆనందం అనుభవించేవారు ఈ ఊరికి. అలాగే మా పిల్లలందరికీ కూడా ఈ ఊరి పట్ల అదే అభిమానం ఉందన్నమాట. మేమందరం కూడా మా చిన్నతనం ఇక్కడ అలాగే గడిపాం. మా అమ్మమ్మ గారి ఊరిది ఇక్కడ గడిపామన్నమాట. ఈ ఊరికి ఏదన్నా చేయాలి అని ఒక తపన ఆయనకి ఎప్పుడూ ఉండేదన్నమాట. ఆ తపనని ఒక యాభై శాతం పూర్తి చేసిన ఇప్పుడు మా బావ భానుగారు నడుం కట్టుకుని ఈ ఇంటిని రూపుదిద్ది ఆయన విగ్రహాన్ని పెట్టి మాకందరికీ నిజంగా ఎంతో ఎంతో ఆనందం కలిగించారు. తను ఉన్నప్పుడు ఎలా అందరం కలిసి ఆనందంగా ఉండేవాళ్ళము, అలాగే ఇప్పుడు మేమందరం కలిసి ఇక్కడ అలా ఉండాలని ఆయన ఆశీస్సులు అనుకుంటా, ఆయన ఆశ అనుకుంటాను. అది నెరవేరుతుంది తప్పకుండాను. బాలుగారు పుట్టిన ఊరు అని ప్రపంచ స్థాయిలో ఇది తప్పకుండా గుర్తింపు తెచ్చుకుంటుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఊరి వాళ్ళందరూ కూడా మా బంధువులే, ప్రతి ఒక్కళ్ళు మా బంధువులే. అందరూ అక్కలు, తాతలు, మామలు, బామ్మలు, అత్తలు ఇలాగే పిలుచుకునేవాళ్ళం మేము. సో ఇవా ఈ ఊరే మా ఊరు ఇళ్ళను అన్ని లెక్క, రెండు వీధులే ఈ ఊరంతా కలిపితే. ఈ ఈ ఊరికి మాకున్న ఈ అనుబంధాన్ని మరింతగా ఇవాళ పెంచారు మా బావ భానుమూర్తి గారు. ఆయన చల్లగా ఉండాలని, అలాగే అన్న కోసం ప్రార్థించిన ప్రతి ఒక్కళ్ళకి ఆయన ఆశీస్సులు లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా ఇద్దరిది చిన్ననాటి స్నేహితం అండి. పదమూడు పద్నాలుగేళ్ల వయసు నుంచి మేము స్నేహితులం. అనుబంధం అంటే స్నే స్నేహితం అండి, మా తోబుట్టు వాళ్ళకన్నా ఎక్కువ. అంటే ఇప్పుడు తల్లి తండ్రి గురువు దైవం అంటారు కదా, తల్లి తండ్రి మిత్రుడు గురువు దైవం అనేది కూడా యాడ్ చేసి ఉండాల్సినంత ఫ్రెండ్షిప్ మా ఇద్దరిది.
ఈ విగ్రహానికి ఒక ఏడు అడుగుల దూరంలో పుట్టాడు ఈ మహానుభావుడు. బాలసుబ్రహ్మణ్యంగా కీర్తించబడినటువంటి మా ఊరి గ్రామస్తులు, మా కుటుంబం వాళ్ళందరూ మణి అని పిలుచుకునేటువంటి ఆ గొప్ప మనిషి ఇక్కడ పుట్టాడు. చరమాంకంలో చాలా సందర్భాలు ఇక్కడ గడపాలనుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన ఆయన మాటల్లో చెప్పాలంటే దాదాపు యాభై ఏళ్ళు పరిగెత్తుతూనే ఉన్నాను రా జీవితంలో, కొద్ది స్లోగా పరుగు తగ్గించి కొంచెం నాదైన జీవితం గడపాలి అనుకున్నాడు. ఈ లోపలే భగవంతుడు నువ్వు అంత రెస్ట్ తీసుకోవడానికి వీల్లేదురా, నువ్వు పైకి రా, నీకు పని ఉందని తీసుకెళ్ళిపోయాడు ఆయన్ని. గంధర్వ సభలో గానం చేస్తున్నాడు అనుకుంటాను. ఏదైనా ఒక మంచి మనిషికి, ఒక మహామనీషికి ఈ ఆయన పుట్టిన ఈ స్థలంలో ఒక చిరు విగ్రహాన్ని యావత్ కాలం అలాగే అందరి మధుల్లో నిలిచిపోయేటట్టుగా ఈ ఇంట్లో వాడుగా ఈ ఇంట్లోనే ఈ స్థానంలో ఉండాలనే ఉద్దేశంతో వచ్చి చేసిన ఒక చిరు ప్రయత్నమే ఈ విగ్రహావిష్కరణ. ఆయనకు ఒక ముప్పై ఏళ్ల వాడితోనూ ఆ స్థాయిలో ఉండగలడు. ఆయనకంటే యాభై ఏళ్ళు కింద ఉన్నవాడు కాదు కదా, ఒక ఐదేళ్ళు పదేళ్ళు పిల్లవాడితో కూడా ఆ స్థాయిలో ఉండగలడు. అది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. చాలామంది నటిస్తూ ఉండగలరు, కానీ ఆయన మనస్ఫూర్తిగా ఆ మనిషిలోనే ఒక అమీబా టైప్ అనమాట. అలా తనను తాను మలుచుకోగలిగిన వాడు.